హాయ్ అండి, welcome to my mini vlog. YouTube open చేస్తే చాలండి, మేం కేక్ చేసాము, మేం కేక్ చేసామని వీడియోలో కనిపిస్తున్నాయి. సరే మనము చేసేస్తే పోలా అని నేను ట్రై చేసేద్దాం అనుకున్నాను. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి తింటారు కాబట్టి ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. కేక్కి తయారీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఏంటేంటి కలపాలో అన్నీ కలిపి కప్స్లో వేసి బేక్ చేయడానికి రెడీ చేసి బేక్ చేశాను. ఒకసారి ఎలా వచ్చాయని మూత తీసి చూస్తే చాలా బాగా బేక్ అయ్యాయి. చల్లారాక డిమోల్ట్ కూడా బాగా వచ్చేసాయి. టేస్ట్ చాలా బాగుంది. నేను కూడా కప్ కేక్ చేయడం నేర్చుకున్నట్లే. ఇలా కేక్ చేయడం ఇది ఫస్ట్ టైం కాదు, కరోనా టైంలో చేశాను. అప్పుడు మా బావ బర్త్డేకి చేశాను. అప్పటి నుంచి ఇదే చేయటం. నెక్స్ట్ ఎప్పుడైనా చేస్తే వీడియో తీస్తాను. ఇంకా ఈరోజు నైట్కి మా బావ రోటీ చేసి ఆలు కర్రీ చేయమన్నారు. కర్రీ అయితే అవుతుంది. ఈ curry hotel style parotta curry చేశాను. రోటీలు కూడా అయిపోయాయి. నేను పిండి కలిపేటప్పుడు మిల్క్, ఆయిల్ వేయకుండా అప్పటికప్పుడు కలిపి రోటీలు చేస్తాను. అయినా సరే చాలా మెత్తగా ఉంటాయి. మీకు ఇలా చేయడం నేర్పిస్తాను. కావాలంటే కామెంట్ చేయండి. నేను పిల్లలు తినేసాము. మా బావకి టిఫిన్ రెడీ చేసేసాను. మా బావ టిఫిన్ తినేలోపు అంట్లయితే క్లీన్ చేసుకోవాలి కదా. నేనేమో వంటగదిలో స్టవ్, రోటీ చేయగా వచ్చిన వేస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మా బావ కూడా తినేసాక అంట్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.